Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో గిడుగు వెంకట రామమూర్తి 162వ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో శుక్రవారం గిడుగు వెంకట రామమూర్తి 162వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదట గిడుగు వెంకట రామమూర్తి చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూలమాల వేసి నివాళులర్పించారు. అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ మాట్లాడుతూ గిడుగు వెంకట రామమూర్తి జయంతిని ఆగస్టు 29ని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. గిడుగు రామమూర్తి తెలుగు వాడుక భాషా ఉద్యమ పితామహుడు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోనే భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియచెప్పిన మహనీయుడు. ఈయన వ్యావహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఈయన శ్రీకాకుళానికి ఉత్తరాన 20 మైళ్ళ దూరంలోని ముఖలింగేశ్వర క్షేత్రం దగ్గర ఉన్న పర్వతాలపేట అనే గ్రామంలో 1863వ సంవత్సరం ఆగస్టు 29లో జన్మించారు. ఈయనకు ఇతర పేర్లు రావు సాహెబ్, కళా ప్రపూర్ణ అని కోశాధికారి జెన్నీ కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, associate president Swarnamba, secretary Rammohan, Shekshavali, Narayana Reddy, Chennareddy, Govindappa, Narayana Shetty, Narasimhulu మొదలగు వారు పాల్గొన్నారు.